హలో హాయ్, నేను Sumathi. Welcome to Sumalex. Last వీడియోలో మేమంతా కలిసి ఫంక్షన్కి వెళ్ళాం కదా, మెచ్యూరిటీ ఫంక్షన్కి. సో ఇది ఆ మరుసటి రోజు అన్నమాట. పక్క రోజు కూడా మళ్ళీ రెడీ అయిపోయాను నేను, ఎందుకంటే ఊరు వెళ్తున్నానండి, మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను అన్నమాట. సో అందుకే ముందు నిద్రలేచి బట్టలు ఉతికేసుకొని అదంతా, బట్టలు అయితే మ్యాండేటరీ అండి, రోజు బట్టలు ఉతికేస్తాను అన్నమాట. ఉంచను, ఎక్కువైతే అస్సలు ఉతకలేను. సో బట్టలు ఉంటే నాకు అసలు అదే దిగులన్నమాట. అంటే ఎక్కడికైనా ఊరు వెళ్తాను అనుకోండి, మా అలక్స్ మా అబ్బాయి బట్టలన్నీ ఉంటాయి, మళ్ళీ వెళ్ళి అవన్నీ ఉతకాలి అనేది ఒక్కటి ఉంటుంది నాలో. సో బట్టలు అయితే అస్సలు ఉంచనండి, రోజు బట్టలు రోజు ఉతికేయాల్సిందే. సో అలా అయితే బట్టలు అయితే ఉతికేసానండి. ఇక్కడ ముందు రోజు నేను కట్టుకు వెళ్ళాను కదా శారీ, కాటన్ శారీ, అది అలాగే పక్కన ఇంకొక శారీ కూడా ఉంది, అది మా మాధవి శారీ అండి. సో మా మాధవి ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకున్నదన్నమాట. అవన్నీ తీసుకొని సరుకులన్నీ ముందు అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడికి వచ్చి మళ్ళీ వేరే శారీ మార్చుకున్నది. సో ఆ అమ్మాయి శారీ కూడా ఉంటే అన్ని బట్టలు అయితే ఉతికేసి ఆ గోడ మీద వేస్తే గాలికి అదంతా పడిపోతాయని ఇక్కడ ఇలా ఆ గోడ మీద నుంచి తీసేసి ఈ తాడు మీద ఆ తీగ మీద వేసి బయలుదేరుతున్నాను అన్నమాట. అప్పుడు టైం వచ్చి 10:30 or 11 అవుతుందండి. బీభత్సంగా ఉందన్నమాట ఎండ అయితే. ఇంకా ఎర్లీగా బయలుదేరుతాం అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయింది మా చామండి వల్ల. మా చామండి అప్పటికి రెడీ కాలేదన్నమాట. అంటే అసలు ప్లాన్ ఆ అమ్మాయిదే, అమ్మని చూడాలి మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను అని చెప్పి అమ్మమ్మని చూద్దాము అని చెప్పి ఇక ఆ రోజు అయితే బయలుదేరుతున్నాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా గురించి అయితే చాలా మాటలు చెప్పున్నాను.
కొద్దిసేపు ఎండలో ఉండాలంటేనే భయం వేస్తుందండి, భయంకరంగా తయారైపోతుంది నా స్కిన్ అయితే, మరి ఎక్కువైపోద్దండి అసలు. జస్ట్ ఒక 10 మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక 5 నిమిషాలు ఎండలో ఉన్నా కానీ ఫేస్ మారిపోద్ది అనమాట. అందుకే నాకు భయం భయంగా అనిపిస్తుంది. అందుకే అసలు ఎండలో ఉండాలంటే భయం వేస్తుంది, ఎక్కువ అయిపోద్ది అనమాట. మరి ఇదంతా అచ్చులాగా ఏర్పడిపోతుందండి అసలు. అంటే ఎన్ని పూసుకున్నా అప్పటికప్పటికే పై పైనే ఎండలో తిరగకుండా ఉంటే కొంచెం బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఎక్కడికి వెళ్ళలేకుండా ఉండలేం కదా, మనం ఎక్కడికి పోకుండా ఉండలేం కదా. సో అలా అయితే పిగ్మెంటేషన్తో అలా అయితే ఎండలో తిరిగితే చాలు పిగ్మెంటేషన్కి భయపడిపోతున్నా అన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళాలంటే స్కిన్కి భయపడిపోతున్నా అన్నమాట.
ఇక్కడైతే బయలుదేరిపోయామండి. ఆ రోజు ఏదో మీటింగ్ అన్నమాట. అస్సలు చిన్న ట్రాఫిక్ కాదండి, భయంకరంగా. ఏదో మీటింగ్ అంటే మళ్ళీ అంటే టీడీపీ వచ్చి ఒక సంవత్సరం అయిందంట. సో 1 year celebration లాగానో ఏదో చేసుకుంటున్నారు. బజార్ అంతా అసలు సందు లేదండి. ఆటోలు కూడా వెళ్ళే దారిని కాకుండా ఇంకొక దారిని వచ్చాయన్నమాట. అలా అయితే వేరే దారిని వెళ్ళి ఆటో స్టాండ్కి వచ్చాము.
ఊరు ఊరు నుంచి అయితే జనాలు వచ్చేస్తున్నారండి. అందరినీ జనాలు పల్లెల్లో జనాలంతా కూడా టౌన్లో చేరిపోయి ఉన్నారన్నమాట. అప్పటికే 12 అయిపోతుందండి టైము. మేమైతే ఆ టయానికి బయలుదేరాము. బీభత్సమైన ఎండ అన్నమాట. పల్లెల్లో జనాలంతా టౌన్కి వచ్చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ మీటింగ్కి తీసుకొస్తారు కదా. అలా అయితే ఆ రోజు ఆటోలకి జనాలకి కూడా సందు లేకుంటుందన్నమాట. ఆటోలకు కూడా కొంచెం మంచిగానే దొరుకుతుంది కదా ఇన్కము అలాంటి సందర్భాలలో. సో అలా అయితే ఆటోలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. అన్ని పల్లెల్లో ఆటోలు అంతా ఇలా మనుషుల్ని తీసుకొచ్చేసి ఊరెళ్ళే ఆటోలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయన్నమాట. కట్ చేస్తే ఇక్కడ ఊరు వచ్చేసామండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి అమ్మ కూర్చొని ఉంది మేము వచ్చే లోపల. అమ్మకి తెలియదు అన్నమాట మేము వస్తామని. ముందు రోజు మా బాగీ చెప్పిందంట, కానీ కన్ఫామ్గా తెలియదు. వచ్చే పని అయితే ఫోన్ చేస్తారు కదా అనుకుంది అమ్మ. సడన్గా వెళ్ళిపోయాము అమ్మకి తెలియకుండా. అంటే ఏంలే మేము వస్తామని తెలిస్తే అమ్మ అన్నం చేసి ఏదైనా కర్రీ చేసి పెడుతుంది కదా. ఇప్పుడైతే వాళ్ళిద్దరికే వండుకొని ఉంటుంది. సో అందుకు అది కాక మధ్యాహ్నం వెళ్ళాము ఎండకి 12:30 అలా అయిందండి. ఇక మమ్మల్ని చూసి అమ్మకి హుషారు వచ్చేసింది. ఇదిగోండి వాళ్ళ మనమండి వాళ్ళ మనమరాల్ని అందరినీ చూసే లోపల మంచిగా ఎనర్జీ వచ్చేసింది అన్నమాట.
2 జామ చెట్లు ఉన్నాయండి. ఏడొక జామ చెట్టు ఉండింది, పోయింది. ఎవరా?
మా అమ్మ ఊరికే ఎమోషనల్ అయిపోద్దండి మామూలుగా. ఒకవేళ ఎవరైనా వాళ్ళ మనమరాళ్ళు కానీ ఎవరైనా చూడడానికి వెళ్ళకపోయినా ఎప్పుడైనా వెళ్తే అలా అలా ఏడ్చేస్తుంది అనమాట. నాకు ఇలా ఉంది అలా ఉంది, నాకు అసలు ఏం బాగుండడం లేదు అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయిపోద్ది అన్నమాట. అది కాక ఆమెకి ఈ మధ్య అసలు ఎక్కువగా అస్సలు బాగుండడం లేదు హెల్త్. ఎప్పుడు ఏదో ఒకటి అన్నమాట. అంటే ఒక్కొక్క ఒంటిని బట్టి ఉంటుందని అంటారు కదా, ఆ రకంగా అయితే అమ్మకి ఇప్పుడు మరి ఒంట్లో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ ఉంటూనే ఉంటుంది. ఇక ఇక్కడ మా చామండి జామకాయలు ఉన్నాయని జామకాయలు కోస్తుంది అన్నమాట.
ఏడున్నాయి మాయాడా?
భలే స్వీట్గా ఉంటాయండి ఆ చెట్టు అయితే, చాలా బాగుంటది.
లేవు, అస్సలు లేవు.
ఇంతకుముందు గుబురుగా ఉండేది పెద్ద చెట్టు, ఇప్పుడైతే కొట్టేశారు. అవతల వాళ్ళు ఇల్లు కూడా కట్టున్నారు పక్కనే. అదిగోండి గోడ కనిపిస్తుంది కదా ముందే, సో దానికి అడ్డామని అలాగైతే కొమ్మలన్నీ కొట్టేశారనమాట. ఇక ఇక్కడ మా చామండి జుట్టు చూడండి ఎలా తయారైపోయిందో, ఎలా ఉండింది ఎలా అయిపోయిందండి. ఇంత లావునుండేదండి, పాపం మొత్తం పోతుందండి, ఉండంగా ఉండంగా తగ్గిపోతూ ఉంది.
ఎట కూర్చున్నాడు చూడు, ఎట కూర్చొని చూస్తున్నాడు చూడు. రే రా రే.
మాకందరికీ మంచి ఎంట్రుకలేనండి. నాకు, మా అక్కకి, మా చామండికి, మా శైలుకి అలా ఎంట్రుకలు పొడవుగా ఉంటాయన్నమాట. మాకందరికీ పొడవుగాను లావుగాను ఉండేది. మా చామండికి ఇంకాస్త ఎక్కువ అన్నమాట. పొడవు కానీ లావు కానీ మాకన్నా ఇంకాస్త ఎక్కువ అమ్మాయికి. కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి కూడా పోతూ ఉందన్నమాట, సన్నగా అయిపోతున్నాయి.
ఇదంతా జీన్స్ పరంగా వచ్చిన జుట్టు అండి, అంతేకాని మేము ఏదో వాడేసాము వాడితే వచ్చిన జుట్టు కాదు. జస్ట్ మామూలు నార్మల్ కొబ్బరి నూనె పెట్టుకుంటాము. చిన్నప్పటి నుంచి అయితే అమ్మ కుంకుడుకాయతోనే తలస్నానం చేపించేదండి. నాకు బాగా గుర్తు. నాకు పెళ్ళైన తర్వాత కూడా కొన్ని రోజులకి కుంకుడుకాయతోనే స్నానం చేసేదాన్ని తలస్నానం నేను. ఆ తర్వాత తర్వాత మానేశాను. అంతేకాని జస్ట్ చిన్నప్పటి నుంచి కుంకుడుకాయ, మామూలు కొబ్బరి నూనె అంతేనండి, ఇంకేది వాడిన వాళ్ళం కాదన్నమాట. సో ఇప్పుడైతే అలాంటి జుట్లు ఇలా అయిపోయాయి. సర్లే, ఎప్పుడులాగా ఉండాలంటే ఉండవు కదా. అలా అయితే జుట్టు అంతలా జుట్టు ఇంత సన్నబడిపోతున్నాయి అన్నమాట, మొత్తం ఊడిపోతున్నాయి అందరికీ కూడాను. ఇక ఇక్కడ ఆ ఎండకి మేము పోయి వేరే కర్రీ అది చేసుకోలేక అమ్మ ఆల్రెడీ కర్రీ అన్నం చేసుకొని ఉంది, వాళ్ళ వరకు తింటే అది సరిపోతుంది. ఇక పక్కనే మా ఇంటి రోడ్లోనే ఇలా బిర్యానీ కూడా పెడుతున్నారన్నమాట. సరే బిర్యానీ పెడుతున్నారు కదా, బిర్యానీ తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇదిగోండి 2 ప్యాకెట్లు అయితే బిర్యానీ తెచ్చుకున్నామండి, చికెన్ బిర్యానీ. పక్కనేలే మా ఇంటి ముందే వేరే అన్నోళ్ళు పెడుతున్నారని తెలిసింది కొత్తగా. ఫ్రైడ్ రైస్ అవన్నీ ఉన్నాయండి, అన్నీ ఉంటాయి ఎప్పుడు మా ఊర్లో. ఫ్రైడ్ రైస్ ఎనీ టైం అన్నమాట. ఫ్రైడ్ రైస్ అయితే వేస్తూనే ఉన్నారు. ఈ బిర్యానీ ఏదేమో సపరేట్గా బిర్యానీ పాయింట్ కొత్తదన్నమాట, కొత్తగా పెట్టారు వేరే అన్నోళ్ళు, తెలిసిన అన్నోళ్ళు. అందుకే ఇదిగోండి ఇక్కడ ఎక్కువగానే ముక్కలు కూడా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇక ఇప్పుడు లంచ్ టైము, అందరం తింటున్నాము. అమ్మ అయితే వద్దులే నాయన, నాకు ఏదన్నా హెల్త్ బాగోలేకుండా వస్తుందేమో అన్నది. లేదులేమో కొంచెం తిను ఏం కాదులే అని చెప్పేసి ఇక అందరం కలిసి అయితే బిర్యానీని ఎంజాయ్ చేస్తున్నామండి. ఇదిగోండి ఇక్కడ మా దేవాంశ్ అయితే ఫోన్ వదలడం లేదండి. నార్మల్గా ఉంచేద్దామంటే రా వీడియోలాగా వాడేమో ఫోన్లో ఒకటే పాటలు పెట్టుకున్నాడు, ఇంకొక పక్క ఏమో ఫ్యాన్కు సౌండ్ కూడా, అలాగే ఇంకొక పక్క ఏమో మా నాన్న లోపల టీవీ పెట్టుకున్నాడు. సో అలా అయితే సౌండ్ ఒకటే గోల గోలగా ఉంది.
కదా. అదే మీరు నేను అడిగిన ఒకటి ఫ్రైడ్ రైస్ ఒకటి తెచ్చుకోండి నేనని. ఇప్పుడు ఎందుకు అన్నం ఎందుకా?
ప్లేట్లు వేసుకో.
ఎందుకు మళ్ళా?
అలా అయితే ఫుల్గా బిర్యానీ కుమ్మేసామండి అందరం కలుసుకొని. ఇక బిర్యానీ తిన్న తర్వాత ఇక్కడ మా చామండికి అన్నం తిన్న తర్వాత బియ్యం కావాలంట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రేవింగ్స్ ఉంటుంది కదా, కొంతమందికి స్వీట్ తినాలని అలా. నేనైతే స్వీట్ తింటానండి ఇప్పుడు ప్రజెంటు. మధ్యాహ్నం కన్నా నైట్ ఖచ్చితంగా స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉంటుందన్నమాట ఖచ్చితంగా. సో అలా అయితే ఆ అమ్మాయికి బియ్యం తినాలని అనిపించింది. ఆ బియ్యం కూడా రేషన్ బియ్యం కావాలంట, మామూలు బియ్యం వద్దంట. సరే అమ్మ ఇడ్లీ బియ్యం ఉంది, ఇప్పుడు బియ్యం తీసుకొచ్చి ఇచ్చింది. ఆ పిల్ల అయితే రేషన్ బియ్యం కావాలి అన్నది. అలాగే ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టిందన్నమాట అమ్మ. అంటే నాన్న స్నాక్స్ లాగా తింటుంటాడంట అప్పుడప్పుడు. సరే అవి కూడా ఫ్రై చేసి పెడితే అవన్నీ తీసుకొచ్చి పెట్టింది. ఇక పల్లీలు అయితే మేము తింటున్నాము, బియ్యం అయితే ఆ పిల్ల తింటుంది. బియ్యం కూడా నేను ఒకప్పుడు తెగ తినేసేదాన్ని అండి చిన్నప్పుడైతే, అదే పని. మరి పెళ్లి కాకముందు మా ఇంటి ముందు వేరే పెద్దమ్మోళ్ళు ఉండేది, వాళ్ళ ఇంట్లోనే ఉండేదన్నమాట మేము ఎప్పుడు. అక్కడ వాళ్ళైతే ఉప్పుడు బియ్యం బాగా బాగా దంపించి డ్రమ్ముల్లో పోసి పెట్టుకుండేవాళ్ళు అన్నమాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఆ బియ్యము వాళ్ళ డ్రమ్ము తీసేసి ఆ బియ్యం దొంగతనం చేసుకొచ్చుకునేదాన్ని. అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి తెలిసి ఒక్కొక్కసారి తెలియకుండా తీసుకొచ్చేసుకునేదాన్ని అన్నమాట బియ్యం తినేదానికి, ఆ ఉప్పుడు బియ్యము మా ఇంట్లో లేకపోతే. సో అలా అయితే బియ్యము తర్వాత పెళ్ళైన తర్వాత కూడా కొన్ని, అంటే పెళ్ళైన తర్వాత ప్రెగ్నెంట్ అప్పుడు అవే తినేదాన్ని అండి, ఆ బియ్యమే తినేదాన్ని ఎక్కువ, ఉప్పుడు బియ్యం తినేదాన్ని, పచ్చి బియ్యం కాదు కానీ.
తర్వాత కొన్ని రోజుల తర్వాత పచ్చి బియ్యం కూడా తినేదాన్ని. అలా నేను కూడా చాలా సంవత్సరాలు బియ్యం తిన్నానండి. ఇప్పుడైతే నేను బియ్యం విరక్తి, అస్సలు తినను అనుకోండి. సో అలా బియ్యం బ్యాచ్ అన్నమాట మేమంతా. అలా బియ్యం తిన్నప్పుడల్లా ఎగతాళి చేసేది అందరూ, మీకు ఊదు ఊదు పాండ్రవా ఊదు పాండ్రవా అని ఏదేదో అనేవాళ్ళు. అలాగే నేను చిన్నప్పుడు లావుగా ఉండేదాన్ని అనమాట. అంటే మరీ అంత లావు కాదులే, మామూలుగా లావుగా ఉండేదాన్నేమో. కానీ నేనేం పెద్ద లావుగా ఉండేదాన్ని కాదండి. కానీ వాళ్ళు ఎందుకో లడ్డు ముద్ద లడ్డు ముద్ద అని పేరు పెట్టారనమాట. నేను చెప్పాను కదా మా ఇంటి ముందున్న పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో బియ్యం తీసుకొచ్చుకునేదాన్ని అని. ఆ అన్న వాళ్ళు అన్నమాట. అన్నోళ్ళు లడ్డు ముద్ద లడ్డు ముద్ద అనేది. మరి ఒక అన్న అయితే నన్ను ఏడిపించేవాడు, లడ్డు ముద్ద మే లడ్డు ముద్ద అని. సో నేను అప్పుడు అంత లావుగా కూడా లేనండి. మరి ఎందుకు వచ్చింది, ఎందుకు అన్నారో ఏంటో కానీ ఆ అన్నోళ్ళు అలా అనేదన్నమాట నన్ను. ఇప్పుడైతే మాటికి లావు అయిపోతున్నారు కదా జనాలు, ఊరికే ఒబెసిటీ అయిపోతుంది. ఇప్పుడున్న ఒబెసిటీతో పోల్చుకుంటే అప్పుడు పెద్ద లావు లేను. మరి కొంచెం లావున్నానేమో, పొట్టేమో ఏమంటారు లావుగా అలా ఉండే లోపల వాళ్ళు అలా అనేదేమో, పొట్ట లావుగా బొగ్గలు ఉబ్బుగా ఉండే లోపల అలా లడ్డు ముద్ద లడ్డు ముద్ద అనేవాళ్ళేమో. సో అలా అయితే నేను చెప్పినట్టు చిన్ననాటి జ్ఞాపకాలు చాలానే ఉన్నాయండి నా దగ్గర. ఆ పొట్ట లావుగా ఉన్నప్పుడు ఏదో అనేదండి, దాన్ని గొలబో ఏదో అనేదన్నమాట. అప్పుడు ఆ పొట్ట లావు తగ్గేదానికి మా అమ్మమ్మ ఏంటిది బొప్పాయికాయ పప్పాయ తినమనే వాళ్ళు అన్నమాట. నేనేమో అది తినను అసలు. ఆ పప్పాయ తింటే కడుపు కొంచెం లావుగా ఉన్నా అది తగ్గిపోతుంది. అదే చెప్పాను కదా, ఏదో గులబ ఏదో గులబోనో ఏదో అనేవాళ్ళు అన్నమాట. గులబ ఏదోనండి, నాకు సరిగా గుర్తు రాలేదు, గులబ అనేగానేమో. సో నేనైతే అస్సలు ఆ పప్పాయ తినేది లేదు, ఆ స్మెల్లే నాకు పనికిరాదండి. ఇప్పటికి కూడా తిననండి నేను పప్పాయ. పప్పాయ అన్నిటికీ మంచిదని చెప్తుంటారు కదా, షుగర్ కానీ అన్నిటికీ ఆ పండు మంచిది, తింటే మంచిగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా చాలామంది, ఏదైనా జ్వరాలు వచ్చినప్పుడు అలా. సో నేనైతే ఇప్పటికి కూడా ఆ పప్పాయ అయితే అస్సలు తినండి. అలా ఇంటి దగ్గర స్నాక్స్ తినేసి కాసేపు పడుకున్నాము. పడుకొని ఈవినింగ్ లేచి టీ తాగేసి ఇదిగోండి మళ్ళీ అయితే వచ్చేసామండి. ఊర్లో అయితే ఆటో ఎక్కేసి ఇక బస్ స్టాండ్ దగ్గర దిగేసాము. ఇక అక్కడేమో ఆటో ఎక్కి ఇక్కడ ఇంటి దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇదంతా రైల్వే స్టేషన్ దారండి. దగ్గర దగ్గరే అన్నీ బస్ స్టేషను అలాగే రైల్వే స్టేషను. అంటే రెండు బస్ స్టేషన్లు ఉంటాయండి. ఇదేమో పాత బస్ స్టాండ్ అంటారు. సో ఆర్టీసీ ఏమో ఇంకొంచెం ముందు ఉంటుంది, కొంచెం దూరంలో. సో అలా అయితే రెండు బస్ స్టాండ్లు అన్నమాట. పాత bus stand, RTC bus stand. RTC bus స్టాండ్ని కొత్త బస్ స్టాండ్ అంటారు. సో ఇంతకుముందు అన్నీ ఇక్కడే ఉండేదేమో, అందుకే దీన్ని పాత బస్ స్టాండ్ అంటారు. అంటే అన్ని బస్సులు ఇక్కడేనేమో అప్పుడు.
మళ్ళీ కొత్తగా ఆర్టీసీ అక్కడ కట్టారేమో. సో అందుకే అలా పాత బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ అని రెండు బస్ స్టాండ్లు ఉంటాయండి. ఇక ఇక్కడ మా చామండి బాగి ఏమో అక్కడ దిగేశారు. మా చామండి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మా బాగి ఏమో వాళ్ళ ఇంటికి. అంటే రెండు ఇల్లులు ఎదురెదురుగానేనండి. ఇక్కడేమో నన్ను మళ్ళీ రా ఇంటి దగ్గరికి, నువ్వు కూడా ఇక్కడే దిగేసి అన్నారు. వద్దులే నేను ఇంటి దగ్గరికి వెళ్ళేసి మళ్ళీ వస్తాను డ్రెస్ చేంజ్ చేసుకొని అని చెప్పేసి ఇదిగోండి నేను ఇంటి దగ్గరకు వచ్చేసి ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళానండి. ఇక ఇక్కడ ఇదిగోండి మా వీడు మా శ్యామల కొడుకు అలా డ్రమ్ ఉంటే దాన్ని పట్టుకొని వాయిస్తున్నాడు. ఇక్కడ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇదిగోండి మా భాగ్యమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, మా తమ్ముడు భార్య. ఇక అందరం ఇలా నైటు అంటే వీళ్ళంతా ఉన్నారు కదా, సో అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇలా వాకిట్లో కూర్చొని ఇలా అయితే అందరం మా భాగ్య వాళ్ళ ఇంటి ముందు కూర్చొని ఇలా నైట్ టైం అయితే చాలాసేపే నైట్ అక్కడే ఉన్నామండి. ఇదిగోండి ఈ డ్రమ్ము మా అన్నయ్య వాళ్ళు కేరళకి వెళ్ళారు, ఆ కేరళ నుంచి తీసుకొచ్చారన్నమాట మా దేవాన్ష్కి. సో అది పట్టుకొని వాయిస్తున్నాడు వాడు, మా యువతేజు శ్యామల కొడుకు. ఇక్కడ నైట్ ఇదిగోండి ఇడ్లీ పెట్టేశానండి.
ఇదిగోండి అక్కడి నుంచి రాగానే 8:30 8:40 వరకు అక్కడే కూర్చొని మాట్లాడుకున్నాము. ఇక నేను ఇడ్లీ పెట్టానని వచ్చేసానండి, లేదంటే 10 వరకైనా అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళము. ఎందుకంటే మా చామండి అలాగే మా భాగ్యమ్మ వాళ్ళు వచ్చినారు కదా, మా తమ్ముడు భార్య వాళ్ళు, మా భాగ్య వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. సో నైట్కి అయితే ఇక ఇడ్లీ. అలా చల్లటి గాలికి ఎంతసేపు అయినా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటామండి. వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు, నేనైతే వచ్చేసాను. సో ఇదన్నమాట నైట్కి ఇడ్లీ, అలాగే ఇదిగో కారము చట్నీ అండి.
సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.